అబ్బా, చాలా బాగుంది మమ్మీ, చాలా బాగా చేసావు, నాకు భలే నచ్చిందమ్మా.
మార్కెట్లో దొరికిన ఇలాంటి ప్యాక్లో ఉన్న చిన్న బేబీ కార్న్ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఇలా కనిపించినప్పుడు అసలు మిస్ చేసుకోవద్దు. వీటిని ఇలా సన్నగా పీసెస్ లాగా చేసుకొని ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. కొంచెం కారం, కొంచెం ఉప్పు, 2 స్పూన్లు మైదా, 1 స్పూన్ బియ్యపిండి. వీటికి ముక్కలు బాగా బైండింగ్ అయ్యేదాకా కలుపుకోవాలి. 2 స్పూన్లు మైదాకి 1 స్పూన్ కార్న్ఫ్లవర్, 1 స్పూన్ బియ్యపిండి, కొంచెం ఉప్పు, కొంచెం కారం. ఇలా చేసుకున్నాక వేడివేడిగా నూనెలో ఈ ముక్కలు వేసి బాగా క్రిస్పీగా వేయించుకోవాలి. రెడ్ కలర్ క్రిస్పీగా రావాలి. ముక్కలు మెత్తగా ఉంటే మంచూరియాకే అంత బాగోదు. వేయించుకున్న ముక్కల్ని పక్కకు తీసుకోవాలి. ఈ కలర్లోకి ఇలా క్రిస్పీగా రావాలి. ఇప్పుడు ఒక సపరేట్ పాన్ తీసుకొని కొంచెం నూనె వేసుకొని అందులో వెల్లుల్లి, కొంచెం మిర్చి, కారం ఎక్కువ తినేవాళ్ళు మిర్చి ఎక్కువ వేసుకోవచ్చు, నో ఇష్యూస్. కొంచెం ఆనియన్, హాఫ్ క్యాప్సికమ్. ఇవి 100% కుక్ అవనవసరం లేదండి, ఒక 50% కుక్ అయితే చాలు. హై ఫ్లేమ్ మీద ఇలా వేయించేసుకున్నాక ఒక హాఫ్ స్పూన్ చిల్లీ సాస్, ఒక spoon soya sauce, tomato ketchup. Tomato ketchup మీ చాయిస్ అండి, ఎంతైనా తీసుకోవచ్చు. కిడ్స్కి చాలా ఇష్టంగా తింటారు కాబట్టి నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను. యాక్చువల్గా ఈ మూడు ఈక్వల్గా తీసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇవంతా బాగా మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలి. కొంచెం వెనిగర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి, ఒక హాఫ్ స్పూను. తర్వాత ఈ ముక్కలన్నీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవడమే. ఇప్పుడు కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను చేయలేదండి, మర్చిపోయానప్పుడు. కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఈ టైంలో. మీకు బాగా ఇంకా స్పైసీగా కావాలంటే ఇంకా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్ వీడియోని సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి. ఈ వీడియోని కూడా సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.